ఆడపిల్లలపై అఘాయిత్యాలు ఎక్కడికి తగ్గట్లేదు. చిన్నపిల్లల నుంచి వృద్ధుల వరకు ఏ వయసు వాళ్ళైనా సరే సేమ్ అదే కంటి చూపుతోనే చూస్తున్నారు ఆడపిల్లలపై. సో ఇదే కోణంలో విశాఖపట్నంలో కూడా మరొక న్యూస్ హల్చల్ అవుతుంది. సో ప్రస్తుతం మనం ప్రభుత్వ ఉద్యోగులు అంటే చిన్నపిల్లలు అంటే స్కూల్స్ లో లెక్చరర్స్ ఏదో చేస్తున్నారు అనుకోవచ్చు, కాలేజీల్లో ఏదో జరుగుతుంది అనుకోవచ్చు, కానీ ప్రభుత్వ ఉద్యోగ శాఖల్లో కూడా ప్రొటెక్షన్ లేదా? సో ఇదే కోణంలో విశాఖపట్నం CIFNET అంటే ఫిషింగ్ హార్బర్ వద్దే ఉన్నాం మనం. సో నిన్న అంటే సోమవారం సాయంత్రం ఈ న్యూస్ ఒక్కసారిగా బయటకు వచ్చింది. సో ఇందులో వర్క్ చేసే జాయింట్ డైరెక్టర్ ఎవరైతే ఉన్నారో లాల్ మహమూద్ అనే వ్యక్తి, సో కో ఉద్యోగి అయినా సరే అంటే తోటి ఉద్యోగురాలతో మిస్బిహేవ్ చేస్తున్నారని తన కోరిక తీర్చాలి అంటూ కూడా గత కొన్ని నెలలుగా వ్యాపోతున్నారు అంటూ కూడా చేశారు. సో సోమవారం సాయంత్రం ఇంక ఉండబట్టలేక సోమవారం సాయంత్రం వెళ్ళి వన్ టౌన్ పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇవ్వడం కూడా జరిగింది. సో దానిపైన పోలీసులు కూడా రియాక్ట్ అవ్వకపోవడంతో చిన్న చిన్న సెక్షన్లు పెట్టి ఆయన మిస్గైడ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు అంటూ కూడా ఆమె ఇప్పటికే వాపోయారు. సో అయినా సరే పోలీసులు ఎందుకు ఇంతలాగా రియాక్షన్ తీసుకోలేకపోతున్నారు, ఒక మహిళలకి ఎందుకని ప్రొటెక్షన్ ఇవ్వలేకపోతున్నారు అంటే ప్రభుత్వ ఉద్యోగి నీకు ఎలాగైనా సహాయపడతారని చెప్పేసి మమ్మల్ని ఇంతలాగా హింస పెడతారా అంటూ కూడా ఆమె వాపోయారు. అయినా సరే ఇప్పటికిప్పుడు మాట్లాడుతూనే ఒక ప్రభుత్వ ఉద్యోగి మహిళలకి ఇంత ప్రొటెక్షన్ లేనప్పుడు సామాన్య ప్రజలకు కానీ సామాన్య మహిళలు కానీ ఎంతవరకు మీరు ప్రొటెక్షన్ ఇస్తారు, మరి అలాంటప్పుడు ఎందుకు పోలీస్ శాఖ ఉంది అంటూ కూడా వాపోతున్నారు. సో ఏదేమైనా సరే విశాఖపట్నం ఇలాంటి ఘటనలు రోజు రోజుకి ఎక్కువ అవడంతో అంటే స్కూల్స్ కావచ్చు, కాలేజీలు కావచ్చు, గవర్నమెంట్ ఉద్యోగులు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా ఆడపిల్లలను చూసే చూపు మాత్రం ఎక్కడ మారట్లేదు. ప్రతిసారి కూడా ఒకటే ఇన్సిడెంట్ జరుగుతూ వస్తుంది. అది వయసుతో సంబంధం లేకుండా జరగడంతో ప్రతి ఆడపిల్లలు కూడా ఆందోళన మొదలైంది. కెమెరా పర్సన్ సాగర్తో వాణి, vizag.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్.
Bye bye.
బాయేంద్ర బార్కవ్. గిరాకొచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ బిగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.
వెన్నెల్లో చుక్కల చాటున పందిరిలో అందాల సందడిలో పరువాల పందిరిలో నిన్ను నన్ను ఏకం చేసేనే ఈ మైకం. పూసే కోయిల రమ్మంటున్నా, పాడే పాటే నాకంటున్నా, పూసే పున్నమి వెన్నెలలోన మదిని దోచే మాయే ఉందిలే. నీవులో నేను వాలుతూ ఉన్నా, నీ చూపు నన్ను తాకుతూ ఉన్నా, నీవులు ఆశ రేపుతూ ఉన్నా, రాత్రిల నన్ను జోకొడుతుంటావే. మార్నింగ్ లైట్లో చిందేసి చిమిని లైట్లో మంటేసి పొదల చాటున పందిరి.